Audio Jungle.
హిందుత్వ కత్తి మహేష్ ఏ వ్యక్తి అయినా సరే తన తల్లి గురించి చెప్పమంటే సగర్వంగా ఎంతో గొప్పగా చెప్పుకుంటాడు. కానీ ఒకే ఒక దురదృష్టవంతుడు, ఒక నీచుడు మాత్రమే, ఈ కత్తి మహేష్ అనే నీచుడు మాత్రమే మొన్నటి రోజున ఛానల్లో అరే నీ తల్లి గురించి రెండు మాటలు చెప్పరని చెప్తే చెప్పకుండా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడంటే వాడేంటో వాడి బతికంతో ఇక్కడ తెలుస్తా ఉంది. అలాంటి నీచమైన కత్తి మహేష్ ను వెంటనే శిక్షించాలని, ఎందుకంటే హిందూ ద్రోహమే వాడి యొక్క లక్ష్యంగా. ముఖ్యంగా అసలు విషయం ఏంటంటే ఏ పని చేయకుండా, ఎటువంటి కష్టం లేకుండా సమాజంలో ఎలా నేను బయటికి రావాలి, ఏ విధంగా ఉన్నత స్థానానికి రావాలి, ఎలా ఫేమ్ కావాలని మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతాడు, లేకపోతే ఆ యొక్క కీర్తి రెడ్డి గురించి మాట్లాడతాడు, అలా కాకపోతే ఆ యొక్క డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గురించి మాట్లాడతాడు. అంటే సమాజం ఎవరినైతే పర్టికులర్ గా చూస్తుందో వాళ్ళ గురించి మాట్లాడి తానేదో ఫేమ్ కావాలనుకుని వాడి యొక్క పిచ్చి తారాస్థాయి పోయి చివరికి ఈరోజు హిందూ దేశాన్ని, హిందూ మతాన్ని, యావత్ స్త్రీ జాతికి తలమానికమైనటువంటి యొక్క సీతమ్మను గురించి భర్తతో కాకుండా మరొక పురుషునితో ఉంటేనే బాగుండేదేమో అని చాలా నీచంగా మాట్లాడి భారత స్త్రీలకే అవమానం చేశాడు. అటువంటి నీచుడిని వెంటనే శిక్షించాలి. అంతేకాకుండా హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన యొక్క ప్రభుత్వము ఎటువంటి చర్యలు తీసుకోకపోగా హిందుత్వాన్ని కాపాడడానికి వచ్చినటువంటి యొక్క పరిపూర్ణానంద స్వామి వారిని నిర్బంధించి చాలా తప్పు చేస్తున్నారు. వెంటనే పరిపూర్ణానంద స్వామి వారిని ఆ యొక్క నిర్బంధించి తొలగించాలి, వారిని విడుదల చేసి వారి యొక్క ధర్మదీక్ష యజ్ఞానికి సంపూర్ణమైన
రాష్ట్రీయ హిందూ సేన తరఫున కత్తి మహేష్ అనే వ్యక్తి TV9 ఇంటర్వ్యూలో చాలా దుర్భాషగా మన కులదేవత, మన దేవత అయిన సీతాదేవి పైన, మన రాముడి పైన చేసినందుకు దానికి పూజ్యుల స్వాములు పరిపూర్ణానంద
కొంచెం గట్టిగా చెప్పండి, కొంచెం వాయిస్ గట్టిగా చెప్పండి.
స్వామివారు దాన్ని వ్యతిరేకిస్తూ హైదరాబాద్లో ఒక ర్యాలీ చేయాలంటే దానికి పోలీస్ వాళ్ళు అనుమతి ఇవ్వకుండా హౌస్ అరెస్ట్ చేశారు. అది ఏం తప్పని మేము అడుగుతున్నాము ఒక ప్రశ్న. ఎందుకంటే హిందూ మనోభావాలు దెబ్బతీసే వ్యక్తి మన కత్తి మహేష్ వారి గ్రూపు ఈ యొక్క కుట్ర చేస్తా ఉందని మనందరికీ తెలుసు. అయినా కూడా మనం ఈరోజు సమాజంలో ఊరికే ఉండామంటే చాలా బాధాకర విషయం. అందుకొరకై ఈరోజు ఆదోనిలో వారిని పరిపూర్ణ స్వామి వారిని వెంటనే హౌస్ అరెస్ట్ నుంచి విడుదల చేసి మన కార్యక్రమం హిందూ ఐక్యత కార్యక్రమం నిర్వహించడానికి మనం అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలా పోలీస్ అడ్డం వచ్చి నశిస్తున్నారు. దీని కోరికై మనం ఒకటే అతన్ని తెలంగాణ వాళ్ళు దాన్ని తీసి బహిష్కరించారు కత్తి మహేష్ని. అది ఆంధ్రాకు వచ్చి చేరినాడు. ఆంధ్రానే కాదు, దేశం నుంచే బహిష్కరించి చేయాల. వాళ్ళు ఒక ఏజెంట్, ఒక మిషనరీ ఏజెంట్ ఆ వ్యక్తి. సో మనమందరికీ తెలిసింది, మనమందరూ తెలుసుకోవాలి సార్. హిందూ బంధువులారా, మనమందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, ఏదానికైనా మనం ఇతర మతాలు ద్వేషించం, కానీ మన మతానికి ఎవరన్నా ద్వేషిస్తే ఖచ్చితంగా ఆయన ఎలా చూపించాలో అలా చూపిస్తాం. సో మనమందరూ ఈరోజు ఆ కోరికై ఆదోని 2 టౌన్ పోలీస్ స్టేషన్ మనం 2 టౌన్ పోలీస్ స్టేషన్ SI భాష గారికి మెమరాండం ఇచ్చాము. ఆ మెమరాండం ఇచ్చేదే కాదు, మాకి దీనిపైన FIR plus దీన్ని ఖచ్చితంగా కత్తి మహేష్ని అన్ని అంటే రాష్ట్రంలో చాలా ఏరియాలో FIR file చేసినాము. దీన్ని ఖచ్చితంగా పరిష్కారం చేయాలని కోరుతున్నాము.
అతను హిందూ మనోభావాలను దెబ్బతినే విధంగా శ్రీరామ్ మీద, సీత మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వారిని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రభుత్వం రాష్ట్ర బహిష్కరణ చేయాలి. అలాగే వీలుంటే అతన్ని దేశ బహిష్కరణ కూడా చేసి ఎక్కడైనా మనకి హిందుత్వం ఎక్కువ లేని మైనారిటీ దానిలో ఎక్కడైనా పాకిస్తాన్, అరేబియాలో వదిలిపెట్టి మనమే వదిలిపెట్టి రావాలని మా పార్టీ యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు మలేకర్ శ్రీనివాస్.
జై శ్రీరామ్.
నటనే జీవితంగా జీవిస్తున్నటువంటి కత్తి మహేష్ అనేటువంటి హిందూ ద్రోహి ఈరోజు ప్రపంచానికి ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వం రాముల వారిది, ప్రపంచానికి ఆదర్శవంతమైనటువంటి పాతివ్రత్య వ్యక్తిత్వం సీతమ్మ వారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ 100 కోట్ల హిందువుల మనోభావాల్ని గాయపరిచారు. ఇది దురదృష్టకరం. అలాంటి ఒక ధర్మద్రోహి, దేశద్రోహి మీద వెంటనే ఐపీసీ సెక్షన్ 295A, అలాగే వివిధ వర్గాల మధ్య కల్లోలాలు సృష్టించాలనే దురుద్దేశంతో ఈ చర్యకు పాల్పడినటువంటిందుకు ఐపీసీ 153A ప్రకారము, అలాగే ఈ కార్యక్రమానికి నేతృత్వం వహించినటువంటి